Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే డైలీ వేర్ సారీస్ అని ఇంకొక ఛానల్ కూడా ఉందండి, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రజెంట్ అయితే 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంది, కానీ పేమెంట్ డీటెయిల్స్ మాత్రం ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే ఉన్నాయన్నమాట. సో మీరు ఫస్ట్ నెంబర్కి చేసేవాళ్ళు అదే నెంబర్కి చేయండి, సెకండ్ నెంబర్కి చేసేవాళ్ళు అదే నెంబర్కి గూగుల్ పే ఫోన్పే ఉంది చేసేయచ్చు. థర్డ్ నెంబర్కి చేసేవాళ్ళు మాత్రమే మేము ఒక నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి మీరు చేస్తే సరిపోతుంది. ఓకే, ఇదైతే మాత్రం కొంచెం చూసుకొని చేయండి అమౌంట్ అనేది. అలాగే ఎవ్రీడే వీడియోస్ పెడుతూ ఉంటాం, చక్కగా వాచ్ చేయండి. ఇప్పుడు నేను తీసుకొచ్చింది ఒక different type of silk fabric అన్నమాట. ఈ సిల్క్ ఫ్యాబ్రిక్ లో టోటల్ గా పోచంపల్లి డిజైన్ అనేది వచ్చింది. ఇంతకు ముందు మనం పోచంపల్లి సారీస్ చూసాం, మీ అందరికీ ఐడియా ఉంది. కలర్స్ లో చూసాం, బ్లూ అండ్ పింక్ కలర్ కల్నీత షేడ్ లో ఉన్నటువంటి సారీస్ చూసాము. కానీ ఇది మనకి టోటల్ గా బ్లాక్ కలర్ లో చక్కగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒకటే డిజైన్ కాదండి, కానీ టోటల్ గా కలర్ బేస్ మాత్రం బ్లాక్ కలరే ఉంటుంది. ఇలా మంచి బోర్డర్ తో వచ్చిందనమాట. శారీలో బోర్డర్ చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇవి మీకు బయట వచ్చేసరికి 1199 రూపీస్ అయితే నేను ఇన్స్టాగ్రామ్ లో చూసాను ఈ శారీస్, సేమ్ యాజ్ it is design తో ఉన్నటువంటి శారీస్. కానీ మన దగ్గర మాత్రం చాలా తక్కువ రేట్ ఉంటుంది. ఇక్కడ పెడతాం, ఇంకా పెట్టలేదు, పెడతాను, ఎందుకంటే నేను శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను రేట్ అనేది పెడతాను. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ ఇది మనకి డ్రై వాష్ అయితే చేయించుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా rich look and grand look అయితే కనిపిస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ప్రతి దాంట్లో క్వాలిటీస్ అయితే వచ్చాయి. నేను తీసుకొచ్చే షోరూంలో మాత్రం ఆల్మోస్ట్ వాళ్ళు సెకండ్ క్వాలిటీ అనేది అసలు పెట్టరండి. ఒక 5% ఏమన్నా తీసుకొస్తారేమో, అది కూడా మనం వాంటెడ్గా మాకు అది రేటు తక్కువ ఉంది, బయటంతా అదే రేట్కి అమ్ముతున్నారు, మీరు ఎందుకు ఎక్కువ రేట్కి అమ్ముతున్నారు అని అడిగినప్పుడు మాత్రమే కావాలంటే మీకోసం తెప్పిస్తా, అది మీరు మాత్రం సేల్ చేసుకోవాలి, అది రిటర్న్ ఆప్షన్ లేదు అని వాళ్ళు పక్కాగా చెప్పి తెప్పిస్తారనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఎవరో మనకి 500 అమ్మారు, మీరు 750 అమ్మారు, ఇదంతా అంటే నేను మళ్ళీ 500 క్లాత్ తెప్పించమంటే తెప్పిస్తా, అది కూడా నేను మీకు చూపిస్తా. అది కూడా ఒకటి ఎగ్జాంపుల్ నేను తెప్పించాను, వేరే దాంట్లో తెప్పించా, అంటే క్లాత్ గురించి తెప్పించా, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసిన తర్వాత అది మాకు పంపిస్తే చూసి మేము ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. చాలా మంది సిస్టర్స్ డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు. వాళ్ళు ఏ దేనికి పేమెంట్ చేశారో తెలియట్లేదు వన్ డేలో. ఎందుకంటే మాకు కొంచెం ఆర్డర్స్ ఎక్కువ అయ్యేసరికి పార్సిల్ ఒకటే రోజులో మేము పంపించలేకపోతున్నాం, నెక్స్ట్ డే ఈవినింగ్కి పంపిస్తున్నాం. వీళ్ళేమో 24 అవర్స్లో డిలీట్ అయిపోయేలాగా పెట్టుకుంటున్నారు. మేము ప్యాక్ అయితే ఇక్కడ ప్యాక్డ్ అని రాసి ఉంటుంది, వాళ్ళ దాంట్లో చూస్తే చాట్ అయితే ఏమీ ఉండదు. వాళ్ళకి నిజంగా ఆర్డర్ చేసుకున్నారా తెలియదు, ఆర్డర్ చేసుకోలేదా తెలియదు, డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ ఉన్నాయి, వాళ్ళ అడ్రస్ తెలియదు తీద్దామంటే.
ఇదంతా ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొంచెం చూసుకుని మీరు డిజపియరింగ్ మెసేజ్ ఆఫ్ చేసి పెట్టండి. మేము ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ శారీస్ నేను అన్ని క్లియర్గా మ్యాట్ మీద చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ మాత్రం నేను నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 1, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నంబర్తో సహా కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే అన్ని కలర్స్ కూడా సేమే ఉంటాయి, జస్ట్ డిజైన్ మాత్రమే చేంజ్ కాబట్టి. నంబర్ తీసుకోమా. ఈ శారీ వచ్చేసరికి బ్లాక్ కలర్ బేస్ లో వచ్చిందండి. శారీ మొత్తం కూడా బేస్ అనేది మాత్రం అన్ని శారీస్ కి బ్లాకే ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న డిజైన్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. పైన వచ్చేసరికి మనకి zari border, maroon colour combination మీద జరీ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా బ్లాక్ మీద ఇలా పోచంపల్లి అండ్ ఇక్కత్ డిజైన్ ఇచ్చారనమాట. ఇక్కత్ డిజైన్, పోచంపల్లి డిజైన్ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. కాకపోతే నేమ్స్ మాత్రం కొంచెం వేరువేరుగా పెట్టారనమాట, కొంచెం వేరియేషన్ కోసం. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ చూడండి, త్రీ కలర్స్. ఇక్కడ సిల్వర్ వైట్, ఇక్కడ mustard yellow, maroon colour border. పైన మనం చూసినటువంటి సేమ్ బోర్డర్ ఏదైతే ఉందో అది సేమ్ యాజ్ it is ఇచ్చేసారు. ఓకే, టోటల్ గా మీకు శారీ ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. కుచ్చిళ్ళలో కూడా చూడొచ్చు, ఆ 3 కలర్స్ వేరియేషన్ చక్కగా కనిపిస్తుంది. చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది ఈ శారీ అయితే మాత్రం. డ్రై వాష్ అయితే మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. మళ్ళీ ఎడ్జ్ లో మాత్రం మీకు ఇట్లా దారం వచ్చింది కదా అండి, ఇది మగ్గం మీద పెట్టేటప్పుడు ఈ కొంగుకి ఎడ్జ్ లో మాత్రం మనకి ఇలా దారం వస్తుంది కదా అండి. మొన్న ఒక సిస్టర్ మాకు డ్యామేజ్ వచ్చింది, దారం వచ్చిందని చెప్పారు. ఇది దారం అంటే మనకి మగ్గం మీద పెట్టుకునేటప్పుడు మనకి ఇలా దారం వస్తుందండి. మీకు నార్మల్గా ఇక్కడ ఇట్లా కట్ లాగా వచ్చినా కానీ ఇక్కడ వరకు మనం కట్ చేసేసుకుని పీకోనా ఏదో చేస్తారు కదా, అది చేసుకోవాలి అంతే. మిగిలిందంతా మాత్రం సేమ్ యాజ్ it is గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే సారీ మీదదండి, కానీ ఈ బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఈ సారీ మీద వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది. ఇలా లైన్స్ కూడా కనిపిస్తున్నాయి కదా మీకు, కొంచెం చెక్స్ లాగా లైన్స్ కూడా కనిపిస్తున్నాయి. మళ్ళీ మీరు అది డ్యామేజ్ అనుకుంటారేమో, కాదు అండి, అది లైన్స్ కూడా శారీలోనే ఇచ్చేసారు. ఓకే, శారీలో బ్లౌజ్ కట్ చేసైనా రావచ్చు కరెక్ట్గా బ్లౌజ్ వరకు, లేదంటే శారీలో అటాచ్ చేసైనా రావచ్చు. నిన్న ఒక సిస్టర్కి డైలీ వేర్ జార్జెట్లో బ్లౌజ్ సపరేట్గా కట్ చేసి వచ్చిందంట. అది కంప్లైంట్ లాగా అనమాట, సపరేట్ వచ్చిందండి మాకు అటాచ్ చేసి రాలేదు అనేసి. నేను ఓపెన్ చేసిన శారీకి అటాచ్ చేసి వచ్చింది. కొన్ని కొన్ని నేను ఓపెన్ చేసిన శారీస్కి సపరేట్ వస్తాయి, కానీ మీకు పంపించే శారీస్ అన్నిటికీ కూడా అటాచ్ చేసి వస్తాయి. అది ప్రాబ్లం కాదండి, మీకు బ్లౌజ్ సరిపోతుందా లేదా అనేది మాత్రమే చూసుకోండి. ఓకే, ఏదైనా రావచ్చు. శారీ టోటల్ లుక్ ఇది. ఇందులో మనకి 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్స్ కాదు, సారీ, 4 డిజైన్స్ ఉన్నాయి. ఆ 4 డిజైన్స్ కూడా నేను మీకు కట్టుకుని చూపిస్తాను. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్ ఉంది కదా, స్టేటస్లో అయితే మేము పెడతాము, స్టేటస్లో చూడొచ్చు. వీటికి సంబంధించిన రీల్స్ అన్నీ కూడా వీడియో పెట్టే కన్నా ముందే మా ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తున్నాం. అక్కడి నుంచి కూడా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు ఇన్స్టాగ్రామ్లో. అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టకండి, ఇన్స్టాగ్రామ్లో చూసి మాకు మా వాట్సాప్లో మెసేజ్ పెడితే కనుక మాకు ఈజీగా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే మేము అసలు రిప్లై అనేది దాంట్లో చూడడం అనేది చాలా తక్కువ అండి. వాట్సాప్తోనే మనకి సరిపోతుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా చాట్ 3 నెంబర్స్లో ఏ నెంబర్కి మీరు చాట్ చేసినా ఫాస్ట్గా అయితే రిప్లై ఇస్తారు. ఎప్పుడైనా ఒక 5 మినిట్స్ కొంచెం ఎప్పుడైనా ఏదన్నా కనీసం వాటర్ తాగే టైంలో మాత్రం కొంచెం గ్యాప్ ఇవ్వండి. రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని 10 సార్లు పెడుతున్నారు అంటే ఒక 5% మెంబర్స్ అలా. కాబట్టి ఆ 5 మినిట్స్ లేకపోతే లంచ్ బ్రేక్లోనూ కొంచెం గ్యాప్ ఇవ్వండి. కంపల్సరీ రిప్లై అయితే మాత్రం ఇస్తారు. మరి అవర్స్ అవర్స్ అయితే మేము ఆపం, కానీ ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ ఫుడ్ తినేటప్పుడు మనకు ఒక 20 మినిట్స్ మినిమం పడుతుంది కదా, ఆ టైం వరకు మాత్రం కొంచెం వెయిట్ చేయండి. ఓకే, వీడియో పెట్టగానే కనుక తీసుకుంటే కొంచెం ఫాస్ట్గా మీకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత తర్వాత సారీస్ అన్నీ అయిపోతూ ఉంటాయి కదా అండి. వితిన్ 5 to 10 మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్, మీరు ఏ నెంబర్కి అయితే పే చేస్తున్నారో అదే నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? అంటే పే చేసే నెంబర్ కాదు, ఏ నెంబర్కి అయితే చార్జ్ చేస్తున్నారో ఆ నెంబర్కి మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. కింద క్లియర్గా కూడా అడ్రస్ ఇవ్వండి. కొంతమంది పేరు ఇవ్వట్లేదు, పిన్ కోడ్ ఇవ్వట్లేదు, మధ్యలో ఉన్నది మాత్రమే ఇస్తున్నారు. దానివల్ల మేము కొరియర్ చేయడం అనేది లేట్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి కట్టుకొని మీకు చూపిస్తాం. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది కూడా black and maroon colour combination sari అండి. శారీ చూడండి, మీకు పైన బోర్డర్ అండ్ సెకండ్ వైపు బోర్డర్ ఇలా వచ్చింది. కలర్స్ చూసుకోండి, అంటే డిజైన్ కూడా చూసుకోండి. మీకు ఏ శారీ అయితే ఏ డిజైన్ అయితే నచ్చుతుందో అది చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. అది మీరు కింద ఇంకా క్లియర్గా చూడొచ్చు. ఆ బోర్డర్ మనకి కింద మొత్తం ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇలా పెట్టి చూపించే కన్నా కూడా. అలాగే ఈ శారీని కనుక మనం స్టెప్స్ పెట్టుకున్నట్లయితే, అంటే స్టెప్స్ కొంతమంది చాలా స్మాల్ స్టెప్స్ పెడతారు, కొంతమంది కొంచెం బిగ్ స్టెప్స్ పెడతారు. పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎంత పర్ఫెక్ట్గా మనకి చక్కగా నీట్గా శారీ సెట్ అయిందో మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే డిజైన్ కూడా ఒక్కసారి మధ్యలోది క్లియర్గా చూపించమా. ఇలా డైమండ్ డిజైన్ లాగా వచ్చి దాని లోపల మనకి ఇలా ఇచ్చారనమాట డిజైన్. ఓకే, ఇది మనకి పళ్ళు. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఛార్జ్ లేదు. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మరూన్ కలర్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. దీనికి కూడా దారాలు వచ్చాయండోయ్, మళ్ళీ ఇది డ్యామేజ్ అని చెప్పొద్దు. ఇది బ్లౌజ్ పార్ట్, ఈ కలర్లో బ్లౌజ్. ఇది ఎట్లా అంటే మనకి రా మెటీరియల్ కింద వస్తుందండి, పాలిషింగ్ పెట్టినటువంటి మెటీరియల్ అయితే కాదు. పాలిషింగ్ పెడితే కనుక తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్ the same time మనకి షైనింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి రా మెటీరియల్ కాబట్టి చాలా క్లాసీగా డీసెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. డ్రై వాష్ మాత్రం చేయించుకోవాలి, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. ఎన్నిసార్లు కట్టినా కానీ చాలా బాగుంటుందండి లుక్ అనేది. డ్రై వాష్ చేయించుకుంటే కొత్త సారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో ఒక 10-15 సార్లు కట్టినా కూడా మీకు అదే లుక్ వచ్చేస్తుంది. ఓకే, శారీ టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది ఫుల్. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 3. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది. మీకు ఏదైతే మేము స్నాప్ పెడతామో ప్యాక్ చేసిన తర్వాత ఆ స్నాప్ మీరు సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుందండి. మనకి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. పోస్టల్ అయితే మాత్రం మినిమం 10 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. కాకపోతే మీరు ఆ డేస్ ఎలా కౌంట్ చేసుకోవాలి అంటే ప్యాక్ ఫోటో పెడతాం కదా, ప్యాక్ ఫోటో పైన మేము పెన్తో ఒక డేట్ వేస్తాం చూడండి. ఆ డేట్ని మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తామన్నమాట. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్, ఆ డేట్ నుంచి 10 వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి. కొంతమంది స్క్రీన్ షాట్ పెట్టగానే ఎప్పుడు మాకు వస్తుంది అని అడుగుతున్నారు. అలా మేము చెప్పలేము అండి, ఎప్పటికి వస్తుంది ఏంటి అనేది చెప్పలేము. అందుకనే 5 working days, minimum 10 working days లోపు కనుక రాకపోతే మీరు మీకు ఏదైతే మేము ఫోటో పెడతామో ఆ ఫోటో మాకు ఒక్కసారి పంపించండి. ఓకే, డిసపియరింగ్ మెసేజెస్ పెట్టుకుంటే మాత్రం మాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే మీరు పెట్టడం వల్ల మా దగ్గర ఉన్నటువంటి చార్ట్ కూడా ఎగిరిపోతుంది కాబట్టి మేము దాన్ని ఏం చేయలేము. కాబట్టి ఎక్కడైనా ఆన్లైన్లో మీరు షాపింగ్ చేసేటప్పుడు దయచేసి అదైతే ఆఫ్ చేసి పెట్టుకుని షాపింగ్ చేయండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. పైన బోర్డర్ మాత్రం మనకి మరూన్ కలర్ మీద గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది చూడండి, దగ్గరగా చూపించమా, ఇలా వచ్చింది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ బోర్డర్ అన్నమాట. మధ్యలో అంతా కూడా బ్లాక్ కలర్ మీద మనకి చక్కగా ఒక క్రీమీ కలర్ తో ఒక డిఫరెంట్ పోచంపల్లి డిజైన్ వచ్చింది. అట్ the same time మనం ఫస్ట్ శారీలో ఏదైతే బోర్డర్ 3 కలర్స్ తో చూసామో, silver grey, mustard yellow and maroon colour, అదే బోర్డర్ ని ఇక్కడ కూడా కంటిన్యూ చేశారు. కట్టుకుంటే మాత్రం ఒక 2000 2500 రూపీస్ శారీ కట్టుకుంటే ఆ వర్త్ ఎలా అయితే ఉంటుందో అంత మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. డ్రై వాష్ కంపల్సరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అంటే షాప్ వాళ్ళు మనకి చెప్పలేదండి డ్రై వాష్ అని చెప్పేసి, నేను చెప్తున్నాను డ్రై వాష్ చేయించుకుంటే మంచిది ఇలాంటి శారీస్. ఇది మనకి రా మెటీరియల్తో వచ్చినటువంటిది, దీనికి పాలిషింగ్ వచ్చినటువంటి శారీ కాదు. పాలిషింగ్ శారీస్ అయితే మీకు ఇంకా షైనింగ్ మెరిసిపోతూ ఉంటాయి దగదగ. కాకపోతే షైనింగ్ పెట్టడం వలన, మనకి పాలిష్ పెట్టడం వలన శారీ క్లాత్ ఏదైతే క్వాలిటీ ఉంటుందో అది తగ్గే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది విత్ బోర్డర్తో. లేదు మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా ఈ శారీకి బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి జరీ బోర్డర్స్తో వస్తున్నాయి కదా, ఈ బోర్డర్ దానికి కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ కట్ చేసైనా రావచ్చు, లేకపోతే శారీకి అటాచ్ చేసైనా రావచ్చు. అది మాత్రం ఒకసారి చూసుకోండి. మళ్ళీ అది డ్యామేజ్ కింద మాకు బ్లౌజ్ కట్ చేసి వచ్చిందండి అని మాత్రం చెప్పకండి. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. నిన్న నైట్ కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేసాము. మళ్ళీ ఒక గంటన్నర 2 గంటలు అయితే మాత్రం కూర్చోవాల్సి వచ్చిందండి ఒక అమౌంట్ కోసం. 2 చోట్ల పెట్టారు అదే అమౌంట్. దయచేసి అలా పెట్టొద్దు. మీరు ఏ నెంబర్కి అయితే శారీ కావాలని చాట్ చేస్తారో అదే నెంబర్లో మీ చాటింగ్ ఉంటుంది కాబట్టి అదే నెంబర్కి మాత్రమే మీరు పేమెంట్ చేయండి.
ఇంకొక నెంబర్లో కూడా సేమ్ చార్జ్ చేస్తున్నారు, సేమ్ పేమెంట్ పెడుతున్నారు. అలా చేయొద్దు. అలాగే మీకు పార్సిల్ రాకపోతే కనుక మీరు ఏ నెంబర్లో అయితే చార్జ్ చేశారో ఆ నెంబర్కి ఆ పార్సిల్ ఫోటో పెడితే వాళ్ళకి అర్థమవుతుంది. మీరు ఆ నెంబర్కి మానేసి వేరే నెంబర్కి పెట్టి మా పార్సెల్ రాలేదంటే మేము పైన చాట్ అంతా చూసుకుంటే ఎక్కడా లేదు, మీరు ఇంకొక నెంబర్ నుంచి చార్జ్ చేశారా అండి అంటే అవును అంటున్నారు. ఆ నెంబర్ పెట్టాలి కదా, ఈ నెంబర్ పెడితే మేము ఎక్కడ లేదు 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 లేదని మళ్ళీ ఈ నెంబర్ని ఇక్కడున్న రెండు ఫోన్స్లో కొడితే కానీ అక్కడ మనకి చార్ట్ కనిపిస్తుంది. సో కొంచెం ఇలాంటివి చేయకుండా మీరు చక్కగా ఒక్క నెంబర్ని ఫాలో అవ్వండి. ఇన్ కేస్ మా ఫోన్ నెంబర్స్ ఏమన్నా ప్రాబ్లం వస్తే కనుక మేము వెంటనే ఇన్ఫామ్ చేస్తాము. ఇక్కడ నెంబర్స్లో ఈ నెంబర్ పనిచేయట్లేదు అండి, ఈ నెంబర్కి మాత్రమే చేయండి అని చెప్పేసి పని చేయని నెంబర్ తీసేసి పనిచేసే నెంబర్స్ని మాత్రమే పెడతాము. మా వేరే బ్రదర్ కూడా ఇదే శారీస్ది ఆన్లైన్ చేస్తారనమాట, అందరికీ తెలుసు. తను కూడా మార్నింగే కాల్ చేశాడు. తన ఫోన్ నెంబర్ని బ్లాక్ చేశారంట, వాట్సాప్ని, ఫోన్ నెంబర్ కాదు వాట్సాప్ని బ్లాక్ చేశారంట. ఎప్పుడు ఎవరివి బ్లాక్ అయిపోతాయో తెలియదు కాబట్టి మీరు ఒకటే టిక్ వెళ్ళింది అంటే కనుక అప్పుడు ఇంకొక నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ అందుకనే మేము 3 నెంబర్స్ మెయింటైన్ చేస్తున్నాం. కొంతమంది సిస్టర్స్ అడిగారు ఎందుకంటే 3 నెంబర్స్ ఇస్తారు మాకు కన్ఫ్యూజ్ కదా అని. ఇంకో ఇలాంటివి వచ్చినప్పుడు కనీసం ఇంకొక దాంట్లో అయినా మనకి జనాలు చూస్తారు కదా, అందుకోసమని మేము 3 నెంబర్లు మెయింటైన్ చేస్తున్నాం. అట్ the same time ఒకటే నెంబర్కి ఫ్లోటింగ్ ఎక్కువైపోతే మీకు రిప్లై రావడం అనేసరికి గంట పడుతుంది. అదే మీరు ఒక నెంబర్కి ఇక్కడ 3 నెంబర్స్లో స్ప్రెడ్ అవుతాయి కాబట్టి మీకు ఫాస్ట్గా సారీస్ ఉన్నాయా లేదా అనేది ఇన్ఫార్మ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా ఎవరికైనా ఫాస్ట్గా రిప్లై వస్తుంది అని మీకు ఈ మధ్య కాలంలో అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి, తొందరగానే మాకు రిప్లై ఇస్తున్నారు. ఉన్నాయైనా చెప్పొచ్చు, లేవైనా చెప్పొచ్చు, కానీ రిప్లై ఇస్తున్నారా ఫాస్ట్గా లేదా అనేది మాత్రం చెబితే మేము చూసి ఒకవేళ మైనస్ అయితే దాన్ని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక సారీ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తా. దీని తర్వాత డైలీ వేర్ జార్జెట్లో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా పెడుతున్నాం. ఆ వీడియో కూడా చూసి మీరు శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఒకటే నెంబర్కి డైలీ వేర్ శారీస్ అయినా ఇదే నెంబర్కి ఒకటే నెంబర్కి ఆర్డర్ చేసుకోండి, ఈ శారీస్ అయినా ఒకటే నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే రెండు కలిపి మీకు ఒకటేసారి ప్యాక్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఒకేసారి మీకు ప్యాక్ రీచ్ అయిపోతుంది. అలా కాకుండా అక్కడొకటి ఇక్కడొకటి పెట్టారనుకోండి, అక్కడొకటి ఇక్కడ వాళ్ళు వాళ్ళు సపరేట్ చేస్తారు, మేము మేము సపరేట్ చేస్తాము. చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక పార్సల్ మీకు ఇన్ టైంలో రీచ్ అవుతుంది, ఇంకొకటి ఆగిపోతుంది. అది మళ్ళీ 2 డేస్ తర్వాత దానికోసం మళ్ళీ మీరు మాకు మెసేజ్ పెట్టడం, ఇదంతా కొంచెం ప్రాసెస్ అవుతుంది కదా. మీకు ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మీరు ఫస్ట్ సారీ ఏ సారీ ఏ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకున్నారో అదే నెంబర్కి పెట్టేసి 2 సారీస్ కలిపి పంపించండి అని మెన్షన్ చేయండి కొంచెం. ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ సారీ ఉంది, అది కట్టుకుని చూపిస్తా. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. అన్ని బ్లాక్ అండ్ మెరూన్ కలర్స్ కాబట్టి నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఫస్ట్ ఈ శారీ చూద్దామండి. పైన మనకి గోల్డ్ కలర్ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఆ తర్వాత మధ్యలో డిజైన్ చూడండి ఎట్లా వచ్చింది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇంతకు ముందు కొన్ని సారీస్లో ఏంటి అంటే మధ్యలో గ్రేయిష్ సిల్వర్ గ్రే కలర్ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ మనకి ఎల్లో అండ్ మెరూన్ కలర్ కూడా కొంచెం టచ్ చేశారు. అలాగే బోర్డర్లో మనకి స్వాన్ డిజైన్ కొంగలు ఉంటాయి కదా, ఆ కొంగల్ డిజైన్ అనేది ఇచ్చారు ఇట్లా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది కూడా అలాగే ఇచ్చారు. ఈ సారీకి బ్లౌజ్ అలాగే ఈ సారీ హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. బ్లౌజ్ కానీ హైట్ కానీ చాలా బాగుందండి. నేను నా హైట్ వచ్చేసి 5.4. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ సారీకి నేను బ్లౌజ్ చూపిస్తాను. మొత్తం ఫోల్డింగ్ తీస్తే ఫోల్డింగ్ మొత్తం మిస్ అవుతుంది కాబట్టి ఇదేది బ్లౌజ్, ఒక్క నిమిషం. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఇది తిరగేసి కనిపిస్తుంది బ్లౌజ్ బోర్డర్. ఇది కరెక్ట్ పొజిషన్. బోర్డర్ కూడా చూడండి నిండుగా వచ్చింది. ఇది బ్యాక్ రివర్స్ లో కాబట్టి మనకి ఇలా ఉంది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది టోటల్ గా వీవింగ్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ లో సెల్ఫ్ డిజైన్ అనేది మనకి కనిపిస్తుంది. అటాచ్ చేసి రావచ్చు, లేకపోతే కట్ చేసి కూడా రావచ్చు బ్లౌజ్ అనేది. శారీ టోటల్ లుక్ మాత్రం మీకు ఇలా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి ఈ శారీస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇవి ఎలా అంటే మనకి పోచంపల్లి అండ్ ఇక్కత్ డిజైన్ తో డిజైన్ చేసినటువంటి సిల్క్ టైప్ ఆఫ్ శారీస్ అన్నమాట. అంటే సెమీ పట్టు అని కూడా చెప్పొచ్చు, కానీ పట్టు అనేసరికి మనకి షైనింగ్ లుక్ ఉంటుంది కదా, ఇవి అలా ఉండదు. రా మెటీరియల్ తో వచ్చినటువంటివి, పాలిషింగ్ గట్రా లేకుండా వచ్చినటువంటివి. ఇన్ కేస్ మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ దారాలు పెట్టి లాగుతారు వాళ్ళు. దీనికి దారం తీసేస్తుంది చూడండి, చూపించు మా దగ్గరికి తీసేసింది. సో దారం ఉన్నా కూడా మీరు అక్కడ వరకు కట్ చేసుకుని పీకో చేసుకోవాలి. మరి ఇంత డీటెయిల్డ్ ఎవరు కూడా చెప్పరు. ఇన్ కేస్ బ్లౌజ్ లో కూడా ఇక్కడ వరకు మనకి ఒక్కొక్కసారి ఈ దారాల వరకు ఇట్లా లాగేసి ఉంటది, అక్కడ వరకు నీట్ గా కట్ చేసేసుకుని మనం బ్లౌజ్ వరకు యూజ్ చేసుకోవాలి. ఓకే, టోటల్ గా అన్ని అందరూ కూడా చెప్పకపోవచ్చు, కానీ నేనైతే ఏదైనా ఓపెన్ గానే చెప్తాను. శారీలో పళ్ళు ఇలా వచ్చింది. లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. దీని తర్వాత డైలీ వేర్ శారీస్లో మంచి కలర్స్ మంచి డిజైన్స్లో ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. 2 శారీస్ ఆర్డర్ చేసుకుంటే రెండు కలిపి పంపించండి అని చెప్పినట్లయితే కనుక మేము యాడ్ అని పెట్టుకొని చేస్తాము. అలాగే పోస్టల్ అయితే కనుక కంపల్సరీ మెన్షన్ చేయండి. మీరు మెన్షన్ చేయకపోతే అందరికీ మేము డిటీడీసీకి పంపించేస్తాం, ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ స్పెషల్గా మీకు పోస్టల్కి మాత్రమే పంపించాలి అంటే మాత్రం తప్పకుండా పోస్టల్కి పంపించండి అని చెప్పేసి మెన్షన్ చేయండి. అలాగే మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ ఫోన్పే ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి పంపిస్తే టైమ్ డేట్ కూడా కనిపించేలాగా పంపిస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. Love you all, thank you. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం, మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ చేయండి. మా వాళ్ళు ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నారా ఇవ్వట్లేదా అంటే ఉన్నా ఉందని చెప్తున్నారా లేకపోతే లేదు అని చెప్తున్నారా అనేది మాకు తెలిస్తే చాలు. అంటే కరెక్ట్గా మీకు ప్రాపర్గా రిప్లై ఇస్తున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో పెట్టచ్చు. కాకపోతే మేము ఇన్ టైంలో పార్సిల్స్ అయితే చేయలేకపోతున్నాం, చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంకా కొంతమందికి పంపాల్సి ఉంది. నిన్న కూడా టోటల్గా వీడియో ఏం పెట్టకుండా టోటల్గా ప్యాకింగ్ మీదనే కూర్చున్నాం, అయినా కూడా ఇంకా అవ్వలేదు, ఇంకా ఉన్నాయి. ఇంకొక 50 మెంబర్స్ వరకు కూడా మేము ప్యాకింగ్ పెట్టాల్సి ఉంది. అది ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా వాళ్ళకు కూడా ప్యాకింగ్ అనేది పంపించేస్తాం. Thank you.